ఆనందం. మామూలుగా ఏంటంటే అక్కడ ఇడ్లీ వడలు అన్నీ ఉన్నాయి. ఆయన ఏమన్నాడు, ఇది ప్రభు చెప్పారు, ప్రభు ప్రభు ఇక్కడ ప్యాక్ చేసుకోమన్నారు, మాకు ప్రసాదం కింద పెడతారు కదా, అక్కడ మేము తినేసి కింద ప్యాక్ చేసి పంపించండి అన్నాడు.
<laughs>
అంటే నార్మల్ గా ఇక్కడే కూర్చుంటాము అని కాస్త ఆర్గ్యుమెంట్ చేస్తారు కదా ప్రభు.
అవును.
మామూలుగా వాంటెడ్ గా ఇండివిజువల్ గా వాంటెడ్ గా ఇండిపెండెంట్ గా వర్డ్స్ వచ్చినాయి చూడు, that's can please others.
కదా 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 కదా.
చాలా అంటే మనం కొంచెం రూల్ చెప్పని పోయినప్పుడు వాళ్ళే రూల్ పాటిస్తే ఎంత ఆనందం వస్తుంది.
అబ్బో మరి అంతేగా, అంతే కదా నాన్న, ఎవరన్నా మహదానందం కదా మనకి.
కరెక్టా? ఆ మనం రూల్ మనం చెప్తాము, రూల్ ఇట్లా ఉందని.
మన
లేదు లేదు మేము రూల్ ఇట్లాగే మేము పాటిస్తాం, ఫస్ట్ మేము మేము రెస్పాన్సిబుల్ అన్నప్పుడు అది ఎంతో ప్లీజ్ అవుతుంది.
అబ్బో రియల్లీ రియల్లీ అన్న.
నేను ఎంత ఆనందపడ్డానంటే పక్కన బెంగాల్ అబ్బాయికి చెప్పి నాన్న ఇంకేం కావాలి ప్యాక్ చేసి పంపించు హ్యాపీగా అని చెప్పాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ గా అని చెప్పాను.
<laughs> రెడ్డి రెడ్డి అలా చెప్పిందే చేస్తాడు వాడు నాన్న.
అవునవును, ఏం కొన్ని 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 ఉన్నాయిలేండి.
ఉంట
ఎవరు ఆయన ఉన్నారు చూడు, ఎవరు ఆయన మీతో పాటు లావు తిరుగుతూ ఉంటాడు.
అమ్మా.